రైతు గుండె చెరువు. కరీంనగర్ జిల్లాలోని పలు మండలాల్లో మంగళవారం ఉదయం కురిసిన వర్షానికి రైతులు ఆగమాగమయ్యారు. కొనుగోలు కేంద్రాలు, కల్లాల వద్ద నిల్వ చేసిన ధాన్యం తడిసిపోవడంతో కన్నీరు మున్నీరయ్యారు. హుజురాబాద్ మండలం సిర్సాపల్లి గ్రామంలో రైతు దంపతులు చెరువు సమీపంలో రోడ్డుపై ధాన్యం ఆరపోయగా భారీ వర్షానికి చెరువులోకి కొట్టుకుపోయింది. వాటిని కాపాడుకునేందుకు దంపతులు తిప్పలు పడుతున్న దయనీయ దృశ్యం ఇది. చూడండి, రైతులు పంటేసిన దగ్గర నుంచి ఎండనక వాననక ఎంతో కష్టపడి పండించిన తర్వాత చేతికొచ్చిన ధాన్యం ఇలా తడిసిపోయింది. సో ఆ ధాన్యాన్ని వాళ్ళు ఎత్తుకుంటారు దీంట్లోకి. ఈ తడిసిన ధాన్యం ఎవరు కొంటారు, ఏంది? చాలా ఇబ్బందికరం. ఎటు తిరిగి రైతులకే. రైతులు చాలా చాలా బాధాకరం.